Hi hello friends, welcome back to village cooking done with Reddy channel. ఈరోజు మన రెసిపీ ఏంటో తమ్మేలు చూస్తుంటేనే మీకు తెలిసిపోయి ఉంటుంది. ముందుగా ఎగ్ ఆమ్లెట్ కర్రీ కోసం ఏమేం కావాలంటే onions, four eggs, three tomatoes, medium size three mirchis కావాలి. ముందుగా ఆనియన్స్ మనం సన్నగా తరుక్కోవాలి. ఇలాగా స్లైసెస్గా తరుక్కొని మళ్ళీ స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. త్రీ ఆనియన్స్ అయితే సరిపోతుంది మీడియం సైజువి. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత అలాగే త్రీ టమోటోస్ కూడా బాగా వాష్ చేసుకునేసి స్లైసెస్గా కట్ చేసుకొని అన్నీ ఇలాగా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, టమోటోస్ అన్నీ స్మాల్ స్మాల్ పీసెస్గా ఉంటేనే మనకి తొందరగా వేగుతుంది, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా అన్నీ ఇలా కట్ చేసుకోండి. టమోటోస్, ఆనియన్స్ చూడండి మేము కట్ చేసుకున్నాము. ఇప్పుడు కొత్తిమీర కూడా బాగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకోండి. ముందుగా మనం ఆమ్లెట్ ఇప్పుడు ఎలా వేయాలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఆయిల్ వచ్చి వన్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. బాగా వే ఆయిల్ బాగా వేడైనాక ఎగ్ వన్ ఎగ్ బ్రేక్ చేసుకొని వేసుకోండి. ఒక్కొక్క ఎగ్ ఒక్కొక్కసారి వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా బాయిల్డ్ అవుతుంది కదా, దీని మీద కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలాగే కొద్దిగా chilli powder, red chilli powder ఉంటుంది కదా, అది వేసుకోండి. మీ మీ స్పైసెస్ తగ్గట్టు వేసుకోండి. అలాగే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇదంతా మీ కారం తగ్గట్టు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకున్నాం, అన్నీ వేసుకున్నాం కదా, అటు సైడ్ కాలిపోయింది చూడండి, బాగా కాలింది. ఇప్పుడు ఈ సైడ్ తిప్పాం కదా, ఇంక ఇది ఎత్తి ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. చూడండి ముందు ఒకటి వేసాము, ఇది సెకండ్ది. ఇలా వేసుకోవాలి అన్నీ. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ ఇలా వేసుకొని సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, మీకు మీ ఆప్షన్ మీరు గీ కూడా వేసుకోవచ్చు, మేమైతే ఆయిల్ వేసాము. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడే వేసాక వేడైనాక కొద్దిగా జీరా, చెక్క, లవంగము వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాం. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి, మా దగ్గర లేదు, మేము అది స్కిప్ చేసాము. ఇప్పుడు ఇది కొద్దిగా వేడైనాక బ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి స్మెల్ బాగా వస్తూ ఉంటుంది అనమాట. అట్లా వచ్చిందనుకో మనకి వేగిపోయినట్లు. ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా టమోటో, ఆనియన్ అవి. ఇప్పుడు ఫస్ట్ ఆనియన్ వేసేద్దాం. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసినాక ఇది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా వచ్చేంత వరకు వేసుకొని కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి.
మనం ఆమ్లెట్లో కూడా వేసింటాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. ఇలాగా సాల్ట్ వేస్తే భిన్న ఉడుకుతుంది అనమాట ఆనియన్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ. ఎర్రగడ్డలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటో వేసుకునేయండి. ఇప్పుడు టమోటో కూడా బాగా మిక్స్ చేయండి. ఇలాగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వే ఇది బాగా వేగనిస్తేనే టేస్ట్ బాగుంటుంది. Easy and simple recipe అండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేయచ్చు. చపాతీ లేక కానీ అన్నం లేక కానీ సూపర్గా ఉంటుంది. మీరు తిని మీరు ట్రై చేయకుండా అంటే కనుక ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు లిడ్ పెట్టి ఒక టూ మినిట్స్ వదిలేద్దాం. చూడండి బాగా ఆయిల్ పైకి తేలిపోయింది కదా, బాగా ఉడికింది. ఇంకా కొద్దిసేపు బాగా మిక్స్ చేసి ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి ఇలా ఉడికితే సరిపోతుంది. బాగా ఆయిల్ పైకి తేలింది కదా, బాగా ఉడుకుతుంది చూడండి, బబుల్స్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అది వేసుకునేద్దాం. కొత్తిమీర తరుగు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకునేసి అంతా ఇలాగా బాగా మిక్స్ చేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళా లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వేగనిద్దాం. టూ మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూస్తే చూడండి బాగా కుతుకుతులాడుతూ ఉడుకుతుంది, అంటే బబుల్స్ వస్తూ ఉడుకుతుంది. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే ధనియా పొడి వన్ టేబుల్ స్పూన్, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా అది వన్ టేబుల్ స్పూన్, అలాగే మీకు కారం తగ్గట్టు ఉప్పు ముందే వేశారు, ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా వచ్చి చిటికెడు వేసుకొని సరిపోతుంది. గరం మసాలా ఎక్కువ వేయద్దండి, ఎందుకంటే మనం ముందుగానే ఆయిల్లో చెక్క లవంగం అవన్నీ బిర్యానీ ఆకు వేసాం కాబట్టి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకునేయండి. అన్నీ వేసాం కదా, బాగా మిక్స్ చేయండి. చూడండి బాగా ఉడుకుతుంది. గరం మసాలా మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మేము ఇప్పుడు వేసాం బాగా మిక్స్ చేసినాక. చూడండి టూ మినిట్స్ తర్వాత ఇలా ఉడికినాక ఆయిల్ ఆయిల్ కాదు వాటర్ కొద్దిగా వేసుకోండి. వాటరు చాలా వేయకండి, టేస్ట్ వెళ్ళిపోతుంది. నాకు కొద్దిగా ఎక్కువే పడింది, మీరు ఇన్ని కూడా వేయనవసరం లేదు. ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే సరిపో సరిపోతుంది త్రీ ఎగ్స్కి అయితే. ఇలాగా చూడండి లిడ్ పెట్టుకొని టూ మినిట్స్ వదిలేస్తే చూడండి బాగా ఉడుకుతుంది, బబుల్స్ వచ్చి.
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేయండి. టూ మినిట్స్ వదిలేసినాక మధ్యలో మళ్ళీ వచ్చి అప్పుడప్పుడు మిక్స్ చేయండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకున్నాం కదా, అవి ఇప్పుడు పైన సర్వ్ చేసుకునేద్దాం. కర్రీలో పైన అట్లా పెట్టేద్దాము. ఇలా పెట్టినాక ఇప్పుడు ఇందులోనే బాగా ఉడికినాక కొద్దిగా కొత్తిమీర తరుగు ముందు వేసుకున్నాము, ఇప్పుడు గార్నిష్ కోసం. అలాగే మిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ స్లైసెస్గా, అవి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక త్రీ ఈ గార్నిష్ కోసం ఇలాగా ఒక టూ మినిట్స్ అలాగా ఉడకనిద్దాం. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందాం. ఓపెన్ చేసి మీ దగ్గర మిగిలిన ఎగ్ పీసెస్ ఉంటే కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు లిడ్ పెట్టుకునేసి ఒక టూ మినిట్స్ ఉడికనిద్దాం. ఇప్పుడు వీటిని టూ మినిట్స్ ఉడికినాక చూడండి ఎంత బాగా చూడడానికి యమ్మీ యమ్మీగా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంది కదా. నేను చెప్పడం కాదండి, మీరు కూడా నేను చెప్పినట్లు చేసి తిని టేస్ట్ ఎలా ఉందో అందరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి yummy yummy egg curry రెస్ recipe ready అయిపోయింది. మీలో ఎంతమంది ఇలా చేసుకొని తిన్నారు, తినింటే టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు మేము ఇదే ఫస్ట్ టైం చూడటం అనే అనేవాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలాగా వేడివేడి అన్నంలోకి రెండు ఆనియన్స్ స్లైసెస్ కట్ చేసి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే ఎగ్ కర్రీ నోరు ఊరిపోతుంది కదా. మీలో ఎంతమందికి నచ్చింది మా ఎగ్ కర్రీ రెసిపీకి టెన్కి ఎన్ని మార్క్స్ ఇస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా రోటీలకు కానీ వేడివేడి అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదండి మీకు కూడా తినండి ఫ్రెండ్స్, మీకు కూడా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరూ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Okay, bye friends. Thank you for watching friends.